చంద్రబాబు పవన్ కళ్యాణ్తో కలిసి బీజేపీ ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలు ఎదుర్కోవాలని నిర్ణయం తీసుకున్న తర్వాత నిన్నటి నుండి ఈరోజు తెల్లారేంత వరకు కూడా ఇది డెఫినెట్లీ పెద్ద ఎత్తున చర్చ జరుగుతూ ఉంది. ఏవో బ్రహ్మాండం బద్దలైపోతుంది అని చెప్పి తెలుగుదేశం, జనసేన ఆ పార్టీ వాళ్ళు వాళ్ళ సానుభూతి పరులు ఏదో సంబరపడిపోతూ ఉంటే, కొందరు న్యూట్రల్స్ కూడా, మరికొందరు మేధావులు అనబడే వాళ్ళు కూడా బీజేపీతో పొత్తు అనేది చంద్రబాబుకు పవన్ కళ్యాణ్కు కలిసి వస్తుంది అని చెప్పి కొందరు విశ్లేషణలు చేస్తూ ఉంటే, ఓ మరి పేరెన్నికగల జర్నలిస్టులము అని చెప్పి పేర్లలోనే జర్నలిస్ట్ అని చెప్పి తగిలించుకున్న వాళ్ళు అబ్బో ఇది చంద్రబాబుకి చాలా కలిసి వస్తుంది అని చెబుతూ ఉంటే, వీళ్ళు పిచ్చోళ్ళ, ఆంధ్రప్రదేశ్ ప్రజలు పిచ్చోళ్ళ, ఈ పొత్తులు పెట్టుకొని పొత్తు పేరుతో స్వార్థపు గుంపు ఆంధ్రప్రదేశ్లోకి వస్తూ ఉంది. మరి ఈ స్వార్థపు గుంపు పిచ్చోళ్ళ నాకు అర్థం కాలేదు. ఏదైనా ఒక రాజకీయ పార్టీకి ఒక సిద్ధాంతం అనేది ఉంటుందా? ఈ ముగ్గురిది సిద్ధాంతం ఏంటో అడగండి. ఆంధ్రప్రదేశ్లో కనీసం ప్రజలను చైతన్యం చేసే వాళ్ళు కూడా లేరా? చైతన్యవంతులు ప్రజలకు చెప్పేవాళ్ళు లేరా? వాళ్ళు పొత్తెందుకు పెట్టుకున్నారు అని? ఒకరేమో దేశంలో జనాల మధ్య ఎన్ని అంతరాలన్నా రాని ఎట్లన్నా తగలడిపోని మనం ఉన్న నాళ్ళు అధికారం కావాలనుకొని చెప్పే అసలు స్వార్థం, నియంతృత్వం అనే పదానికి బ్రాండ్ అంబాసిడర్ ఒక ఆయన, ఆ పార్టీ ఒకటి. తన అధికారం కోసం లేకుంటే తన అవసరాల కోసం ఎవరి దగ్గరైనా కనుక వెన్నెముక వంచి మరీ రాజకీయంగా సొట్టబిట్టలు ఎన్ని వంకర్లైనా తిరిగే పార్టీకి అధ్యక్షుడు ఒక ఆయన. మోదీని తిడతారు, మోదీని కౌగిలించుకుంటారు. కాంగ్రెస్ని తిడతారు, మళ్ళీ కాంగ్రెస్కి వ్యతిరేకంగా ఉన్నటువంటి బీజేపీని తిడతారు, కాంగ్రెస్ని తిడతారు, కాంగ్రెస్తో అలింగనం, మళ్ళీ బీజేపీతో అలింగనం. అసలు కనీస సిద్ధాంతాలు ఉన్నాయా? లేవు. పార్టీని కాపాడుకోవాలి, తనను కాపాడుకోవాలి, కొడుకుని కాపాడుకోవాలి, కేసులేమో వెంటబడి వస్తూ ఉన్నాయి, అన్నింటినీ తట్టుకొని నిలబడుకోలేవు. సో ఢిల్లీ అండ కావాలి అని చెప్పి అనుకునే ఆయన ఒక ఆయన. ఇంకొక ఆయన ఉంటాడు, సినిమా అభిమానులకు పార్టీ కార్యకర్తలకు తేడా ఇంకా ఆయన జీవితం అంతా తెలుసుకోలేడు. ఇప్పటికి 15 ఏళ్ళ నుంచి తెలుసుకోలేకపోయాడు, ఇప్పుడు 10 ఏళ్ళ నుంచి లెక్క పెట్టుకున్నా తెలుసుకోలేకపోయాడు. ఇంకా జీవితం అంతా ఆయనకు సినిమా అభిమానులకు పార్టీ కార్యకర్తలకు తేడా తెలియదు. ఏందో తన వెంబడి వస్తుండేది ఒక గుంపు, ఆ గుంపుకి ఆయన ఒక నాయకుడు, చిన్నపాటి ఒక గుంపుకు. ఆ గుంపు ఆయన ఆటికి పోతే ఆటికి పోతూ ఉంటుంది, వాళ్ళకు పెద్ద ఆలోచించే శక్తి ఉండదు. మరి ఏ ప్రాతిపదికన వీళ్ళకు ఓటేయాలి? ఏ ఓటేయాలి వీళ్ళకు? జగన్కి ఎందుకు వేయాలని చెప్పి మీరు ఎవరైనా అడగచ్చు, కరెక్టే.
దానికి సమాధానం జగన్ దగ్గరే ఉంది. నచ్చితే నాకు ఓటేయండి, నా పాలన నచ్చితే ఓటేయండి, ధైర్యంగా అడుగుతున్నారు. నచ్చలేదా వీళ్ళకెందుకు వేస్తారు? వీళ్ళు ఇండిపెండెంట్కి వేయండి, లేదంటే ఇంకేదైనా విలువలు ఉన్న పార్టీకి, లేకుంటే నోటాకి వేయండి. వీళ్ళకి ఎట్లా ఇస్తారు? 2014లో వచ్చారు, ఏం చేశారు? ఏం విలువలు లేవా? సిద్ధాంతాలు లేవా? కనీసం నిలకడ లేదా? కమిట్మెంట్ లేదా? ఏంది లేదా? ఇటువంటి వాళ్ళని ఎంకరేజ్ చేస్తే అసలు ఎక్కడికి వెళ్తాయి రాజకీయాలు? విలువలు లేవు, సిద్ధాంతాలు లేవు, ఒక లైన్ లేవు, అందరి అవసరాలు. ఏమో అసలు ఆంధ్రప్రదేశ్లో మనం సున్నా కదా, ఏ 2-3 ఎంపీలు గెలిచినా కనుక మన ఖాతాలో పడతాయి కదా అని చెప్పి అనుకున్న వాళ్ళు ఒకరు. ఇక్కడ జగన్ ఎదుర్కోలేము, ఢిల్లీ సపోర్ట్ లేకపోతే మొత్తం నేను నా కొడుకు జైలు పాలయ్యే పరిస్థితి వస్తానని చెప్పి ఇంకొకరు. ఇంకా ఈ సిరివాయన గురించి ఏనొకడు. ఇంతే కాదు కదా, ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారికి మద్దతుగా ఉన్నటువంటి కనిపించే వాళ్ళు కదా, కనిపించని మీడియా వాళ్ళు, పారిశ్రామికవేత్తలు, ఒక మీడియా అధిపతిని చంద్రబాబు గారు రాజగురు నాయుడు లిఫ్ట్ చేసే పరిస్థితి వచ్చింది కదా. జగన్మోహన్ రెడ్డి గారు పక్క రాష్ట్రంలో ఉన్నారు, కొన్ని కొన్ని కారణాల చేత ఆగారు కానీ లేకుంటే లిఫ్ట్ చేసేసేవాళ్ళు. కేసులు వెంటాడుతూ ఉన్నాయి. చంద్రబాబు గారు తనను రక్షించుకోవాలి, పార్టీని రక్షించుకోవాలి, కొడుకుని రక్షించుకోవాలి, తనకి ఇన్ని రోజులు అండగా ఉన్న మీడియా వాళ్ళని రక్షించుకోవాలి, తనకి ఇన్ని రోజులు అండగా ఉన్న కొందరు పారిశ్రామికవేత్తలను రక్షించుకోవాలి. అక్కడేమో జగన్ వెంటాడుతున్నాడు, చాలా బలంగా ఉన్నాడు, ఏం చేయాలి? అది ఆయన అవసరం. రాష్ట్ర ప్రయోజనాలు ఏమన్నా ఉన్నాయా? పవన్ కళ్యాణ్ అవసరం, ఎందుకంటే కనీసం ఎమ్మెల్యేగానే కాదు ఒకటి ఒంటరిగా పోటీ చేస్తే అదిగో ఏదో ఈ గుంపులో అన్న కలిగితే ఎమ్మెల్యేని అవుతామని చెప్పి అది ఆయన అవసరం. రాష్ట్ర ప్రయోజనాలు ఉన్నాయా? బీజేపీ 5 ఏళ్ళు కాలే, అమిత్ షా కాన్వాయ్ మీద రాళ్ళు వేయించుకొని, మోదీ వాళ్ళ భార్య గారిని తిట్టించుకొని మళ్ళీ కలుగుతున్నారంటే అవసరం. అంటే మోదీ, అమిత్ షా, బీజేపీ అవసరాల కోసం జనాలు ఓటేయాలా? చంద్రబాబు సొంత అవసరాల కోసం జనాలు ఓట్లేయాలా? పవన్ కళ్యాణ్ సొంత అవసరాల కోసం జనాలు ఓట్లేయాలా? వేయాలా? రాష్ట్ర ప్రయోజనాల అవసరాలు ఏం లేవా? జగన్ చెప్తున్నాడుగా, నచ్చితే ఓటే, లేదంటే లేదని. నచ్చితే వెయ్యి, నచ్చకపోతే వెయ్యి నోటాకి. ఈ గుంపుకి ఎందుకు వేయాలనేది ఒక ఆన్సర్ చెప్పండి. విలువల, సిద్ధాంతాల, ఏంటి ఉన్నాయి వాళ్ళకు? ఇంతకుముందు మాట మీద నిలబడ్డారా? ఇంతకుముందు మేనిఫెస్టో అమలు చేశారా? ఏంటి ఒక్క కారణం చెప్పండి నాకు, ఒక్కటి చెప్పండి.